Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను మా పాప కోసం ఒకటైతే ఆర్డర్ పెట్టాను. ఏంటా అనేది మీరే చూడండి ఫ్రెండ్స్. నేనైతే సిజర్ అయితే యూజ్ చేయలేదు ఓపెన్ చేయడానికి, దాంతో అయ్యే పని కాదు, మెల్లగా కట్ అవుతుంది. నాకు అంత ఓపిక ఉండదు. ఏదైనా ఆర్డర్ పెట్టానంటే నేను వెంటనే ఓపెన్ చేయాల్సిందే, నాకు వచ్చిన వెంటనే. అందుకే ఇలా అయితే ఓపెన్ చేసేస్తున్నాను. చూడండి, ఇదైతే తట్టడై ఏంటా అనుకుంటున్నారా? చూడండి, ఇదైతే లంగా బ్లౌజ్ అండి. కొంచెం పట్టు క్లాత్ లాగా ఉంది, కానీ పట్టు అయితే కాదండి. నైస్గా చాలా కంఫర్టబుల్గా ఉందండి ఇదైతే. ఇదైతే చాలా చాలా బాగా నచ్చింది నాకు. చూడండి, ఇదైతే బ్లౌజు బ్లౌజ్ ఇదైతే చూడండి, ఇది ప్రిల్స్తో వచ్చింది. బ్లౌజ్ చూడండి, ప్రిల్స్తో వచ్చింది, ఎలాస్టిక్గా వచ్చింది. కొంచెం బాగా ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చారండి. చూడండి, ఇక్కడ వర్క్ వచ్చింది, సింపుల్గా వర్క్ వచ్చింది. ఇక్కడ కూడా ఫ్రిల్సే వచ్చిందండి కింద కొంచెం బాటంలో. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఇది చెమ్కీలే ఇలా కుట్టారండి. నేనైతే ఏదైనా బుట్టానేమో థ్రెడ్ వర్క్ అనుకున్నాను, కానీ కాదు, చెమ్కీలండి ఇది. ఇదైతే బ్యాక్ సైడ్ అయితే ఇలా జిబ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదైతే నా నేను ఫిక్స్ అయిపోయాయి ఇది కావాలి అనేసి. నాకు నచ్చకపోయింటే రిటర్న్ పెట్టేదాన్ని. నాకు బాగా నచ్చిందండి. చూడండి, ఇదైతే లెహంగాకి థ్రెడ్స్ కూడా బాగా వచ్చాయి. చూడండి, ఈ థ్రెడ్స్ కూడా ఇలా అయితే డిజైన్గా వచ్చాయి. ఇదైతే చాలా పెద్ద అంచు అండి ఇది. చూడండి, ఇలా పెద్ద అంచు. ఇక్కడైతే మనకైతే ఇక్కడ కట్టుకోవడానికి నాడ అయితే ఇవ్వలేదు, మనం మళ్ళీ కుట్టించుకోవాలి. చూడండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి ఎలా ఉంది అనేసి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే నాకు కమెంట్ చేయండి, మీకు లింక్ అయితే షేర్ చేస్తాను నేను ఖచ్చితంగా. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పాపకి ఈ కాంబినేషన్ కూడా లేదు, pink and blue perfect combination అనుకుంటున్నాను నేనైతే. పింక్ బ్లూ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you, thank you for watching. Bye bye.